బద్వేల్ పోరుమామిళ్ల రోడ్డులోని శ్రీ సరస్వతి శిశు మందిరం నందు జరిగిన అండర్ ఫిఫ్టీన్ చెస్ కాంపిటీషన్ పోటీలలో ముప్పై మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో విజేతలుగా గెలుపు పొందినటువంటి మొదటి బహుమతి డి చైతన్య, రెండవ బహుమతి జె సందీప్త, మూడవ బహుమతి పి అర్జున్, నాలుగో బహుమతి జీటీఎస్ ఆరాధ్య. పోటీలో పాల్గొన్న విద్యార్థులకు కన్సలేషన్ బహుమతులు ఇవ్వడం జరిగినది. శ్రీ సరస్వతి శిశు మందిరం అధ్యక్షులు రామకోటి రాజు మరియు సుభాష్ మరియు బోలా నారాయణ మరియు పెద్ది సుధాకర్ మరియు పత్తి పుష్పలత, హెడ్ మాస్టర్ శ్రీనివాసులు ఈ పోటీలు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ క్రాంతి మరియు సతీష్ రెడ్డి మరియు భూమిరెడ్డి వెంకటేష్ మరియు ఆవుల కృష్ణ కిషోర్ మరియు ఎర్రం రెడ్డి మరియు పబ్బతి శేఖర్ మరియు పబ్బతి సత్యం మరియు పునిపర్తి అనిల్ మరియు ఆంధ్రజ్యోతి గురు మరియు నరసింహ మరియు గౌనిపురం శివప్రసాద్ మరియు సానకట్ల అశోక్ మరియు ఇరగబోయిన చంద్ర పాల్గొనడం జరిగింది.